Welcome to our channel. శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఈ రాశి వారు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాలలో ఏ గ్రహానికి లేని స్పెషాలిటీ శనిదేవునికి ఉంది. నవగ్రహాలలో శనిదేవుడు మాత్రమే శనీశ్వరుడు అని ఈశ్వరుని అంశతో సంబోధిస్తారు. ఇక మహాశివుడు కూడా ఈయన శనిదేవుని న్యాయానికి, ధర్మానికి, నీతి నిజాయితీకి అధిపతిగా నియమించినట్లు మన శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం శనిని కర్మప్రదాత అని అంటూ ఉంటారు. న్యాయదేవుడిగా ఆయన పిలుస్తారు. మన కర్మల ప్రకారం శిక్షించే దేవుడిగా శనిదేవుని ప్రత్యేక స్థానం ఉంది. ఈయన అనుగ్రహం ఉంటే ఎలాంటి కష్టాల నుంచి కూడా దరిచేరవు. తప్పక అద్భుతమైన యోగాలు కలుగుతాయి. తాజాగా శనిదేవుని నక్షత్ర మార్పులో కొన్ని రాశుల వారి జీవితంలో అనూహ్య మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఏ వ్యక్తి జాతకంలో నేను శుభస్థానంలో ఉన్నప్పుడు అతనికి వాళ్లకు మంచి యోగాన్ని, ఆయా వ్యక్తుల జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదులో కుటుంబ రాశిలోనికి కుంభరాశిని విడిచిపెట్టి మీనరాశిలోనికి వెళ్తూ ఉన్నాడు. శనిదేవుడు జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదున ఉత్తరాభాద్ర నక్షత్రం రెండవ పాదంలోనికి అడుగుపెట్టాడు. దీంతో ఈ రాశుల వారికి స్వర్ణయుగం ప్రారంభమైనట్లని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. మకర రాశి వారు శనిదేవుడి సంచారం వల్ల మకర రాశి వారి జీవితంలో ఎన్నో పెనుమార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అంతేకాదు, ఎన్నో ఏళ్లుగా అనుభవిస్తున్న ఏళ్ళనాటి శని తొలగిపోవడంతో వీరికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా జీవితం సాగిపోతూ ఉంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. అనుకోని ఆదాయంతో వీరి జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది. కన్యారాశి వారు శనిదేవుడి సంచార ప్రభావం వల్ల కన్యారాశి వారి సుదీర్ఘమైన కల నెరవేరబోతూ ఉంది. సంబంధాల విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి. మీ కృషికి తగ్గ పూర్తి ఫలితాలు అందుకుంటారు. నిలిచిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభమవుతాయి. కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కూడా శనీశ్వరుడు ఉత్తరాభాద్ర నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశించినప్పుడు ఈ రాశి వారికి అదృష్టం భంగపట్టినట్లు పడుతూ ఉంటుంది. కెరీర్లో ఉన్నత స్థానాన్ని అందుకుంటారు. అనుకోని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఆదాయంలో కూడా భారీ పెరుగుదల చూస్తారు. మీ సొంత ఇంటికి సంబంధించి అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క కల నెరవేరడానికి ఇది సరైనటువంటి సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.